ఎవరైనా సరే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్ ని చూసి నేర్చుకోవాలి. ఎప్పుడూ కూడా బిగ్ బాస్ హౌస్ లో ఏ పని చేయాలన్నా ఒకరికి ఒకరు నేనెందుకు చేయాలి అంటూ గొడవలు పడుతూ ఉంటారు. మనం ఎంతటి వాళ్ళమైనా సరే పెద్దవాళ్ళంటే గౌరవం ఉండాలి. అదే పని బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్ చేశాడు. హౌస్ లో అంతమంది ఉన్నారు కానీ నిఖిల్ చేసిన పని ఎవ్వరూ చేయలేదు. అసలు నిఖిల్ చేసిన పనికి ఎందుకు మెచ్చుకుంటున్నారు? అసలు హౌస్ లో ఏం జరిగిందంటే, బిగ్ బాస్ హౌస్ లో గంగవ్వ వయసులో అందరికంటే పెద్దది అయినా ఎందుకు తీసుకున్నారో మరి బిగ్ బాస్ కే తెలియాలి. వయసులో పెద్దది అయిన గంగవ్వ తన చీరల్ని గార్డెన్ ఏరియాలో ఆరబెట్టుకుంటుంది. ఆరబెట్టుకున్న చీరలు మడత పెట్టుకోవాలి కదా అని గార్డెన్ ఏరియాకు వచ్చి చీరలు మడత పెట్టే సమయంలో అక్కడ చాలా మంది ఉంటారు. అక్కడున్న వాళ్ళు ఎవరంటే రోహిణి, అవినాష్ అండ్ హరితేజ, ఇలా కొంతమంది ఉంటారు. వాళ్ళంతా కూర్చుని గంగవ్వ చీరలు మడత పెట్టుకుంటుంటే చూస్తూ ఉంటారు తప్ప పెద్దావిడ కదా మనం కూడా వెళ్లి మడత పెట్టి సాయం చేద్దామనే ఆలోచన అక్కడ ఎవ్వరికీ రాదు. కానీ ఇంతలోపే గంగవ్వ బయట చీరలు మడత పెట్టడం గమనించిన నిఖిల్ వచ్చి అవ్వ నాకివ్వు నేను మడత పెడతా అని అంటాడు. దానికి గంగవ్వ వద్దురా నాయనా నీకెందుకు అంటుంది. గంగవ్వ ఎంత వద్దన్నా సరే నిఖిల్ గంగవ్వ చేతిలో ఉన్న చీరలు తీసుకుని మడత పెడతాడు. మడత పెడుతూనే నేను చిన్నప్పుడు అమ్మకి హెల్ప్ చేసేవాడిని, బట్టలు మడత పెట్టేవాడిని, కానీ చీరలు ఎలా మడత పెడతారో తెలీదు, అయినా నేను మడత పెడతా అని చెప్పి మడత పెడతాడు. ఎవరి పని వాళ్ళది, ఎవరి గోల వాళ్ళది అన్నట్టు ఉండే బిగ్ బాస్ హౌస్ లో ఒక పెద్ద ఆవిడ బయట ఎండలో నుంచుని చీరలు మడత పెడుతుంటే చుట్టూ ఉన్న వాళ్ళు చూస్తూ కూర్చుని ఉండిపోయారు. కానీ ఒక్క నిఖిల్ మాత్రమే వెళ్లి సాయం చేశాడు. ఏ మాత్రం చిన్నతనం లేకుండా గంగవ్వ చీరలు మడత పెట్టాడు. దీంతో నిఖిల్ చేసిన పని చూసి అందరూ కూడా చాలా బాగా మెచ్చుకుంటారు. నిఖిల్ చేసిన పని చూసి అక్కడే ఉన్న హరితేజ అలాగే రోహిణీలకైనా బుద్ధి రావాలి. ఆడవాళ్ళయుండి గంగవ్వ అంత పెద్ద వయసులో పనిచేస్తుంటే చూస్తూ ఉండిపోయారు తప్ప వెళ్లి సాయం చేయలేదు. వీళ్ళు చేసిన పనికి మీరేమనుకుంటున్నారు? నిఖిల్ చేసిన సాయం మీకు నచ్చిందా లేదా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.